ఏంట్రా బాబు ఇది? This is very heavy brother. So మనోడే ఏమంటున్నా అంటే వీడియో అసలు తీయొద్దు అంటున్నాడు. ఒకటి చూపించా కదా మీకు, అది వీడియో తీయకూడదు అంటే ఆర్మీ వాళ్ళు ఎవరో యూనిఫామ్ వేసుకుని బోట్లోకి అయితే వెళ్తున్నాం మనం. చూడండి అసలు వాటర్ ఏ విధంగా దానికి వస్తుందో. ఇప్పుడు మీరు చూసేది మొత్తం కూడా కింద నుంచి వాటర్ వస్తుందండి. దీన్ని సోర్స్ ఆఫ్ నైల్ అంటారు. వాటర్ తన్నుకొని వస్తుంది, చూస్తున్నారా? అందరికీ నమస్కారం అండి. గత వ్లాగ్ చూశారు కదా, ఎంతో కష్టపడి ఇక్కడ వరకు వచ్చాను. ఇప్పుడు నేను ఒక ట్రావెలర్ని. సో ఒక ట్రావెలర్ బయటికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుని వెళ్తాడు? సో నేనైతే ఫస్ట్ కరెన్సీ, ఇండియన్ కరెన్సీలో ఒక 3000 రూపాయలు అండి మెయింటైన్ చేస్తాను. నాతో పాటు ఒక పవర్ బ్యాంక్, ఒక కెమెరా, అదే అండి గోప్రో. ఈ గోప్రో ఇట్లా పట్టుకుంటాం కదా, షూట్ చేస్తాం కదా, ఇదొకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ ఒకటి తీసుకొని వెళ్తాను. ఇంకోటి చిన్న బ్యాగ్ ఒకటి తీసుకొని వెళ్తాను. వాటర్, ఆఫ్రికాలో వాటర్ అనేది చాలా ముఖ్యం అండి. వాటర్ కూడా తీసుకొని వెళ్తాను నాతో పాటు. ఇలాంటివి అయితే నేను క్యారీ చేస్తాను అనమాట. ముఖ్యంగా ఇవన్నీ కాదండి, ఇంకోటి అయితే మెయిన్గా నేను మెయింటైన్ చేసేది ఏంటో చెప్పనా, కొంచెం వింతగా ఉంటుంది బట్ తప్పదు, మెయింటైన్ చేయాలి. ఎప్పుడేం జరిగిద్దో చెప్పలేం కదా. ఇక్కడ లోకల్ వాళ్ళు నెంబర్ అయితే ఒకటి మెయింటైన్ చేస్తానండి. నేను సర్వస్వం కోల్పోయినా కానీ ఎవరో ఒకళ్ళ లోకల్ పీపుల్ పక్కన దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కసారి ఫోన్ చేసుకుంటానండి అని చెప్పి నెంబర్ కాల్ చేసి ఇక్కడ వరకు సేఫ్గా వస్తాను. ఓకేనా? నా దగ్గర ఉన్న మనీ కానీ, ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్న మొబైల్ కానివ్వండి, ఏం పోయినా కానీ ఒక నెంబర్ అయితే ఇట్లా రాసుకొని, ఇదిగోండి పాకెట్లో లోపల జిప్ ఉంటుంది, ఈ జిప్పులో ఇట్లా పెట్టేసుకుంటున్నాం అనమాట. సెట్. ఇంకా మొత్తం సర్వస్వం కోల్పోయిన ఇది ఉంటుంది మన దగ్గర. ఇంకా అదే శ్రీరామ రక్ష మనకి. ఇంకా ఏముంది, హరే రామ హరే కృష్ణ అంటే జర్నీ స్టార్ట్ చేద్దాం. ఏం జరిగిందో తెలియదు, మంచి ప్లేస్, అసలు మిస్ అవ్వకండి వీడియో. Let's go. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద గేట్లు ఉంటాయి, చూస్తున్నారు కదా. మామూలు సెక్యూరిటీ కాదు, ప్రతి ఇంటికి ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే ఉంటారు. నేను వచ్చేసి జింజాలో ఉన్నానండి. ఈ జింజా అనేది ఒక పెద్ద సిటీ, మీకు తెలిసే ఉంటుంది గత వీడియో చూసుకొని ఉంటే. ఇక్కడ వరకు రావడానికి ఎంతో కష్టపడ్డాను. ఈ ఉగాండా క్యాపిటల్ వచ్చేసి కంపాలా అండి. కంపాలా అనేది క్యాపిటల్ సిటీ. అలాగే ఈ జింజా అనేది కూడా మంచి ఒక సిటీ అనమాట, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను వచ్చేసి బోడా బోడా వెహికల్స్ అని ఇక్కడ ఉంటాయండి, ఇవి మాట్లాడుకొని వెళ్ళిపోవాలి. సో ఎంత పడుతుందో ఏంటో తెలీదు. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడితే బాగా రేట్ ఎక్కువ చెప్పాడు ఒక అతను. ఇప్పుడు ఇతను అడుగుతున్నాను అని చెప్తున్నాడు ఏంటో చూద్దాం. ఇదిగోండి ఇట్లా బోడా బోడా అంటారు దీన్ని. ఇది మాట్లాడేసుకున్నాను. మొత్తం 4000 షిల్లింగులు చెప్పారు. 4000 షిల్లింగులు అంటే దగ్గర దగ్గర 90 రూపాయలు అండి.
ఇప్పుడు నేను వెళ్ళబోయేది నైలు నదికండి. నైలు నది అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నదుల్లో అది ఒకటి. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత the source of Nile అంటారండి. అంటే ఆ నైల్ నది పుట్టింది ఇక్కడే, ఇక్కడ నుంచే భూమిలో నుంచి వాటర్ వస్తుందంట. చాలా బాగుంటుంది, చూద్దాం వెళ్ళి.
ఈ నైల్ రివర్కి వెళ్ళేటప్పుడు మనకి ఒక కేబుల్ బ్రిడ్జ్ అనేది ఒకటి వస్తుంది. ఈయన డ్రైవర్ ఏం చెప్తున్నాడంటే, మీరు అసలు అక్కడ వీడియో తీయకండి, మీరు వీడియో తీశారంటే కనుక అది ఇల్లీగల్ కింద వస్తుంది, తీయకండి అసలు అని చెప్పారు. దూరం నుంచి అయితే ట్రై చేస్తాను, దగ్గరగా వద్దులే. $112 మిలియన్ పెట్టి కట్టిన అతి ఖరీదైన బ్రిడ్జ్ ఇది జింజాలో. దీని గురించి మనం తిరిగి వెళ్ళేటప్పుడు అయితే మాట్లాడుకుందాం. నైల్ రివర్ అయితే కవర్ చేద్దాం. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అండి, ఈ వేలో ఓన్లీ బండ్లు నడిపించుకుంటా మాత్రమే వెళ్ళాలి. ఇప్పుడు నేను వచ్చింది షార్ట్ కట్ రోడ్ ఇది, మామూలుగా మెయిన్ రోడ్ ఇంకోటి ఉంటుంది. నేను వచ్చిన బోడా వెహికల్ అతను ఏంటంటే కొంచెం కిలోమీటర్ల కకృతి బండి నన్ను ఇటు తీసుకొచ్చేసాడు. ఎనీవే, ఇప్పుడు నేను వెళ్ళబోయేది వచ్చేసి కింగ్ ఫిషర్ రిసార్ట్. మరి అదేంటి నైల్ రివర్ అని చెప్పి కింగ్ ఫిషర్ రిసార్ట్ అంటున్నారని మీరు అనుకోవచ్చు. కింగ్ ఫిషర్ రిసార్ట్లో నుంచి వెళ్ళామంటే అటు సైడ్ నది ఉంటుంది అనమాట. అటు సైడ్ నుంచి కూడా మనం వెళ్ళిపోవచ్చు ఇలా కూడా. ఇదేంటంటే అతి చౌకైన పద్ధతి. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇట్లా యూజ్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the Indians ఏంటంటే అలా రిసార్ట్లలో నుంచి వెళ్తారు. అప్పుడు ఏంటంటే తక్కువ ప్రైస్లో అయిపోతుంది. ఇప్పుడు ఆ ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వరకు రావడానికి మరి మేము ఎలా రావాలి అని అనుకోవచ్చు. మెయిన్ జింజా ఊరైతే వచ్చి అక్కడికి వచ్చి ఈ బోడా వెహికల్ ఎవరైతే ఉన్నాడో అతన్ని అడిగామంటే చెప్తే డైరెక్ట్గా తీసుకొచ్చేస్తారండి. ఇట్లా కింగ్ ఫిషర్ రిసార్ట్ అంటే వాళ్ళే తీసుకొచ్చేస్తారు. ఎందుకంటే మొత్తం ఐడియా ఉంటుంది వాళ్ళకి. లేదు అనుకుంటే గూగుల్ మ్యాప్లో కొట్టేసి ఆ లొకేషన్స్ ఫాలో అవ్వమంటే అవుతారండి. ఇన్ని కిలోమీటర్లు అని చెప్తే అంత మనీ ఛార్జ్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే వెరిఫైడా కాదా అని చెప్పి మనం ఇలా గుర్తుపట్టాలి. బోడా వెహికల్స్ కొంతమంది ఉంటారండి ఇక్కడ దొంగలు కూడా. వాళ్ళ ఐడి కార్డ్ అయినా తీసుకొని ఒక ఫోటో తీసుకొని పెట్టుకోవడం కూడా బెటర్ మనం అయితే. ఎందుకంటే చెప్పలేము, ఇక్కడ బోడా వెహికల్స్ వాళ్ళు కూడా చాలామంది కొట్టేసి డబ్బులు లాక్కుంటారంట టూరిస్టర్ల దగ్గర. ఇంకా ఇదే కింగ్ ఫిషర్ రిసార్ట్ అయితే మనల్ని అయితే సక్సెస్ఫుల్గా తీసుకొచ్చారు. ఇక్కడ మన స్టాఫ్ ఎవరినైనా అడిగినా కానీ వాళ్ళు చెప్తారు, ఇట్లా నైల్ రివర్ ఎటు వెళ్ళాలి అని అడిగితే, బోటింగ్ ఎక్కడ అని అడిగితే చెప్తారు. చూస్తున్నారు కదా, బోటింగ్స్ కూడా అవైలబుల్ అని ఉంది. మనమైతే వెళ్ళి ప్రైజెస్ అవన్నీ చూద్దాము. ఈ కింగ్ ఫిషర్ రిసార్ట్లోకి డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవచ్చు, ఎవరిని ఏం అడగాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ అడ్రస్ అడిగితే చాలు, ఇక్కడ బోటింగ్ ఎక్కడ అని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే ఉండదండి. ఇంక ఇక్కడ ప్రైజెస్ వాటి గురించి మాట్లాడుకుంటే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది సింగిల్ పర్సన్కి అయితే. ఎవరైతే ఒక ఆరుగురు ఐదుగురు ఇట్లా గ్రూప్స్తో వస్తారో చాలా చీప్ అండి. ఫైనల్గా వచ్చేసాం విక్టోరియా నైల్ రివర్కి. టికెట్ ప్రైజెస్ గురించి మాట్లాడుకుందాం. క్వార్టర్ ట్రిప్ అంటే 30 నిమిషాలకు గాను ఒక పర్సన్కి కానీ ఆరుగురు పర్సన్లకు కానీ ఆరుగురు వరకు వెళ్ళొచ్చు. ఒక టికెట్ తీసుకొని 90,000 షిల్లింగ్స్ అండి. లేదు కింద నెక్స్ట్ హాఫ్ ట్రిప్ అనమాట, అది వచ్చేసి 60 నిమిషాలు ఉంటుంది. ఒక పర్సన్ కానీ ఆరుగురు పర్సన్లు కానీ 1,80,000 ఉంటుంది. 1,80,000 అంటే షిల్లింగ్స్. నెక్స్ట్ ఫుల్ ట్రిప్ 120 నిమిషాలు ఉంటుంది, అంటే 2 గంటలు. ఒక పర్సన్ కానీ ఆరుగురు పర్సన్లు కానీ 3,60,000 షిల్లింగ్స్ అండి. ఇప్పుడు ఒకటి నెల అదే ప్రైజు, ఆరుగురు నెలల అదే ప్రైస్ కాబట్టి ఎవరైనా గ్రూప్ వస్తే నేను వాళ్ళతో జాయిన్ అవ్వాలి, అది ఉత్తమం నాకు. ఇండియన్ ఫ్యామిలీ ఒకళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకున్నాను, వాళ్ళనైతే వీడియోలో చూపించొద్దన్నారు. పర్ పర్సన్కి వచ్చేసి 30,000 షిల్లింగ్స్ అంటే మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా చూడొచ్చు. సో ఇంకా మన బోట్ స్టార్ట్ అవ్వగానే వెళ్ళిపోదాం. You are the guide?
Yeah.
Your guide. Okay, what is your name?
Called Mandela Nelson.
నా బెటర్ సజెషన్, వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్స్ ఇట్లా ఏమైనా తీసుకెళ్ళండి. దీంట్లో డ్రింక్స్ కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాలి, మూడింతలు రేట్ ఎక్స్ట్రా ఉంది. ఇంకా మనతో పాటు షేరింగ్కి రెడీ అయిన ఫ్యామిలీ వీళ్ళే అండి. ఐదుగురు ఉన్నారు, వాళ్ళతో పాటు నేను ఒకడిని. ఆ విధంగా ఏంటంటే నాకు 30,000 షిల్లింగ్స్ పడింది అనమాట. ఈ వీడియో ఆల్మోస్ట్ 70% వాయిస్ ఓవర్ ఇవ్వడానికి గల రీజన్ ఏంటంటే, ఆ బోటు శబ్దానికి, మోటార్ శబ్దానికి, ఆ గాలి వేగానికి, ఆ కదులుతుంది కదా, దానివల్ల ఏంటంటే అసలు రికార్డ్ అవ్వట్లేదు ఆడియో. రికార్డ్ అయినా కానీ చాలా వరస్ట్గా ఉంది, మీకు అర్థం కదండి. అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను, తప్పట్లేదు, నాకు నచ్చదు.
అది మనం స్టార్టింగ్లో క్రాస్ చేసిన బ్రిడ్జ్, దాని వెనక కేబుల్ బ్రిడ్జ్ ఒకటి ఉంది కదా, చూద్దాం అంటే ఏమైనా మనల్ని తీసుకెళ్తే ఆ లొకేషన్ కూడా చూద్దాం. ముందుగా మనం రెండు విషయాలు తెలుసుకోవాలి. లేక్ విక్టోరియా అంటే ఏంటి, నైల్ రివర్ అంటే ఏంటి. లేక్ విక్టోరియా అంటే విక్టోరియా సరస్సు అని కూడా పిలవచ్చు మనం తెలుగులో. నైల్ రివర్ అంటే నైలు నది అని కూడా అనొచ్చు. ఈ లేక్ విక్టోరియా అనేది 3 దేశాల్లో ఆవరించింది. ఒకటి ఉగాండా, 2 కెన్యా, 3 టాంజానియా. ఈ 3 దేశాల్లో కలిపి ఉంది. ఈ 3 దేశాల్లో మాత్రమే ఉంటుంది ఈ లేక్ విక్టోరియా అనేది. ఇప్పుడు మనం ఉంది కూడా ఉగాండాలో కాబట్టి లేక్ విక్టోరియాలోనే ఉన్నాము. ఇక్కడ నుంచి నైల్ రివర్కి అయితే వెళ్తున్నాము. నైల్ రివర్కి ఎలా అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ ఉగాండా జింజా అనే ఊర్లో ఎక్కడైతే మనం ఉన్నామో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఒక 10 దేశాల్లో ప్రవహిస్తుంది. ఆ నైల్ అనేది భూమిలో నుంచి వస్తుందన్నమాట వాటరు. అక్కడికి వెళ్ళి మనం అది కూడా చూద్దాం లైవ్లో ఎలా వస్తుంది ఏంటనేది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒక 10 దేశాల పైన ఆఫ్రికాలో ప్రవహిస్తుంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద నది అని కూడా అంటారు. ఇంకొకటి ఆఫ్రికా ఖండంలో పెద్ద నది. మనం వెళ్ళబోయే సోర్స్ ఆఫ్ నైల్ దగ్గరలో గాంధీ గారి విగ్రహం అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అలా ఎందుకు అంటే మహాత్మా గాంధీ గారి తుది శ్వాస అనంతరం కొన్ని పుణ్యనదుల్లో వారి హస్తికలను మిళనం చేయడం జరిగింది. ఆ పుణ్యనదుల్లో ఈ నైలు నది కూడా ఒకటి అని మన తెలుగువారు కొందరు చెప్పారు నాకు. దాని కారణంగా ఇక్కడ ఆయన విగ్రహాన్ని అయితే పెట్టారండి, ప్రతిష్ఠించారు. ఇంకా చెప్పుకుంటే ప్రతి భారతీయుడికి ఇది ఒక గర్వకారణం. దేశంగానే దేశం, ఖండంగాని ఖండంలో మన మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని చూడడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. హోప్ మీ అందరికీ కూడా హ్యాపీగానే ఉందనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే కనుక ఒక లైక్ వేసేసుకోండి. ఫైనల్గా వచ్చేసాం. దీన్నే the source of Nile river అంటారండి. ఇక్కడ నుంచే 30% వాటర్ అయితే లేక్ విక్టోరియాలోకి వస్తుంది. అక్కడ నుంచి ప్రవహిస్తుందంట 10 దేశాల్లోకి. నిజంగా ఇది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. చూడడానికి చూడండి భూమిలో నుంచి వాటర్ ఎలా వస్తుందో. నాకైతే అంతగా అనిపించలేదు. మేబీ దీని గురించి అంతగా తెలియకపోవడం వల్ల కానీ కావచ్చు. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. కానీ ఇదైతే నిజంగా ఒక అద్భుతమే. భూమిలో నుంచి 30% వాటర్ ఒక లేక్కి రావడం అనేది అద్భుతాన్ని కాసేపు వీక్షించండి.
ఇదిగోండి బోట్ మొత్తం కూడా ఊగిపోతుంది చూసారా. అసలు అంత ప్రెషర్ మీద వాటర్ వస్తున్నాయి పైకి. ఇది ఒక అద్భుతమే, భూమిలో నుంచి జలపాతం ఏ విధంగా రావడం. ఈ brother total lake of Victoria 30% water.
It's from the underground.
Okay, underground నుంచి వస్తుందంట కింద నుంచి. ఇక్కడ మనకి చిల్లర షాపులు కూడా ఉంటాయి, ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. చూస్తున్నారు కదా, this is the shop. అదిగోండి మొత్తం అక్కడ ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. బాగా రేట్లు మాత్రం భారీగా ఉంటాయండి ఇక్కడ మొత్తం. అసలు ఇక్కడ దీని మధ్యలో ఎలా కట్టారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అంతా కూడా. నిజంగా ఆఫ్రికా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు. చూడండి డబ్బులు, నమస్కారం, good good, okay good good, నమస్తే నమస్తే. చూడండి అసలు వాటర్ ఏ విధంగా దన్నుకు వస్తుందో, మనం దాంట్లో నుంచి బయటికి వస్తే కానీ తెలియలా. మామూలు లేదు. అబ్బో ఏంది వాటర్ ఫోర్స్, మామూలు లేదు ఫోర్స్. అబ్బో.
ఈ సోర్స్ ఆఫ్ నైల్ని వచ్చేసి కొండపై నుంచే కనుగొన్నారు. జాన్ హెనింగ్ స్పేక్ అనే వ్యక్తి ఆగస్టు 3వ తారీఖు 1958 సంవత్సరంలో కనుగొన్నారండి. దానికి కొండ ప్రసిద్ధి అనమాట. ఇప్పటి వరకు మనం ఎన్నో సుందరమైన టాపిక్ల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి కాసేపు ఇక్కడ ఉన్న అందమైన లొకేషన్స్ని వీక్షించి ఆనందించండి.
ఇవన్నీ కూడా ఎలిఫెంట్ ఫాల్స్ అంట. జాగ్రత్తగా ఉండమని చెప్పాడు అన్నయ్య. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మో ఏంట్రా బాబు ఇది, this is very heavy brother. ఇంకా ఇప్పటి వరకు తిరిగింది అంతే అండి. మొత్తం చూస్తాం కదా, సోర్స్ ఆఫ్ నైల్ కానివ్వండి, విక్టోరియా లేక్ కానివ్వండి. This is Victoria Lake, right? Victoria Lake నుంచి సోర్స్ ఆఫ్ నైల్కి వెళ్ళాము. కొన్ని కొన్ని ప్లేసెస్ మనకి చూపించారు. మొత్తం కూడా మంచి ఎక్స్పీరియన్స్ అండి. తక్కువ ప్రైస్లో అయిపోయింది. మీకు కింద స్క్రీన్ పైన ఇచ్చా కదా ఎంతో ప్రైసింగ్ 30,000 షిల్లింగ్స్ అంటే. మళ్ళీ ఇంకోసారి ఇస్తున్న స్క్రీన్ పైన చూడండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ తక్కువలో వస్తే, అది నేను వచ్చిన వేలో వస్తే తక్కువ ప్రైస్. అదే మీరు వేరే విధంగా వచ్చారనుకోండి చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇదిగోండి గుజరాత్ ఫ్యామిలీ. సో వీళ్ళమ్మటి వచ్చాను. Which is your favourite actor?
Prabhas, Allu Arjun.
ఆహా, చూశారు కదా, సంతోషం కదా, అది అలా ఉంటుంది.
He loves South Indian movie.
Thank you very much.
Thank you.
Hi sir.
How much?
మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని అడుక్కొని చేసుకోవడం వలన, మీతో పాటు వస్తానండి అని చెప్పడం వల్ల చాలా చీప్ అయిపోయింది. మామూలుగా అయితే చాలా కాస్ట్ ఎక్కువ. మనం వెళ్ళింది 1 అవర్ ట్రిప్. 1 అవర్ ట్రిప్లో కూడా మనకి మంచిగా చూపించారు. So okay brother, thank you. మనోడికి ఏం చేశానంటే ఇంకొక 5,000 షిల్లింగ్లు ఇచ్చాను. పాపం మనకి ఫోటోలు తీయడానికి, కొంచెం అప్పుడప్పుడు వీడియోలు తీయడానికి, ఇంకా దగ్గరికి కూడా తీసుకెళ్ళాడు మనం వీడియో తీసినాం అని చెప్పి. Thank you brother. So bye. ఇక్కడ రెగ్యులర్గా ఏంటంటే ఇట్లా వీళ్ళు ఇవన్నీ పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ this is all are Maasai. Yeah, Maasai handmades. అంటే మసాయి ట్రైబ్స్ అండి వీళ్ళంతా కూడా. Your Maasai tribe? Okay. కానీ ఇవన్నీ మసాయి ఐటమ్స్ చేత్తో తయారు చేస్తారు ఇవన్నీ కూడా వీళ్ళు. చాలా బాగుంటుంది. అంటే రేట్లు కొంచెం ఎక్కువ చెప్తారు విదేశీయులకి, మాట్లాడుకొని తీసుకోవాలి, తయారు చేస్తూ ఉంటారు. Okay brother, I take leave, bye. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే వాళ్ళే బోడా వెహికల్ని పిలుస్తామని చెప్పి కాల్ చేశారు. వస్తుందంట, మనమైతే వెయిట్ చేద్దాం. రాగానే ఇంకా అది ఎక్కేసి వెళ్ళిపోవడమే అండి. సింపుల్, మనం ఎవరో ఒకరిని అడగడంలో తప్పులేదు తెలియనప్పుడు. నన్ను ఇక్కడ కూర్చోమన్నారు, కూర్చున్నాను అనమాట. సో వెయిటింగ్ చూద్దాం. వచ్చేసింది మన బండి. Okay, let's go brother. Brother ఏంటంటే ఫస్ట్ నన్ను 17,000 అడిగాడు. లేదురా బాబు నేను వచ్చిందే 3,000కి, నన్ను 17,000 అడిగితే ఎట్లాగా అని చెప్పాను. సరే ఇంకో 2,000 కలిపి అన్నాడు. నేను ఇంకా 5,000కి ఫైనల్ చేశాను. రైల్వే ట్రాక్ వెళ్ళి చూడండి. స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నాం కదా, ఇదే అండి కేబుల్ బ్రిడ్జ్. అస్సలు ససేమేరా వీడియో అనేది తెలియలేదు ఇక్కడ. మనం వచ్చేసి ఈ రోడ్లో వెళ్ళవలసి వస్తుంది. మీకు దీని రైట్ సైడ్లోనే మన కేబుల్ బ్రిడ్జ్ అనేది ఉంది. అది $122 మిలియన్ పెట్టి కట్టారనమాట. చాలా ఖరీదనే చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ వీడియో ఎందుకు తీయనట్లేదో ఇప్పటికీ అర్థం కావట్లేదు ఎవరికి కూడా. ఈ బ్రిడ్జ్లో, ఇప్పుడు నేను వెళ్తున్న బ్రిడ్జ్లో కూడా వీడియో అనేది తెలియలేదు, సైలెంట్గా కొట్టేశాను. కేబుల్ బ్రిడ్జ్ చూస్తున్నారు కదండి, ఆ విధంగా ఉంటుంది. అది కట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోడ్డు ఏదైతే మనం వెళ్తున్నామో గతంలో ఈ రోడ్లోనే పెద్ద పెద్ద భారీ వాహనాలు వచ్చాయంట. దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక లారీ వస్తేనే మనకి ట్రాఫిక్ మొత్తం ఆగిపోయేదంట. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చాలా వరకు ట్రాఫిక్ తగ్గిందనే చెప్పుకోవచ్చు. అదండి. ఇంకా
సో ఏమైందంటే ఇప్పుడు ఎనమాల బ్రిడ్జ్ ఒకటి చూపించా కదా మీకు, అది వీడియో తీయకూడదు అంటే ఆర్మీ వాళ్ళు ఎవరో యూనిఫామ్ వేసుకొని వచ్చారు. వచ్చి వాళ్ళు వచ్చినప్పటికి నేనేం చేశాను, నాకు సినిమా అర్థమైపోయింది. ఆ వీడియోలన్నీ కూడా నేను డిలీట్ చేసా. డిలీట్ చేసి ఇంకా మీ ఫోన్ ఇవ్వండి అన్నారు. నా ఫోన్ తీసుకొని వాళ్ళు చెక్ చేశారు, ఎక్కడ వీడియో కనపడలే. ఏది వీడియో నువ్వు తీసిన వీడియో అని అడిగారు. నేను వీడియో తీయలేదండి, ఊరక పట్టుకున్నానని చెప్పా. సరే అని మొబైల్ ఇచ్చేసి ఇంక వెళ్ళిపోమన్నారు. కాసేపు నుంచో పెట్టారు. ఒకవేళ ఆ వీడియో నా దగ్గర ఉన్నట్టే అంటే వాళ్ళు ఫైన్ వేసేవాళ్ళు, అసలు ఏం వేసేవాళ్ళు నాకు తెలీదు. అసలు వీడియో ఎందుకు తీసుకొని ఇట్లా నాకు అర్థం కావట్లా. Now we are safe.
ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నాడు వీడు? మన భాష కాదు, మన ఊరు కాదు, నాకైతే అర్థం కావట్లా. నీకైతే ఉందిరా రే, నీకు ముందర ఉంది.
ఇది ఇంకా జింజా సిటీ మొత్తం కూడా. మనం ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. డిలీటెడ్ మనకి డిలీట్ చేసినా ఉంటాయి ఐఫోన్లో వీడియోలు మొత్తం ఉన్నాయి, ఎక్కడికి ఏం బాగాలేదు. మొత్తం మీరు చూసే ఉంటారు ఈ పాటికి.
సింపుల్, ఆ బోడా బోడాలో వచ్చేసా. ఎంత 109 110 సంథింగ్, చాలా దూరం ఉంది ఇక్కడ నుంచి. ఒక 10 7 ఉంటుంది. 100 రూపాయలు అంటే పర్లా అంత రేంజ్కి. ఇంకా మనం స్టే ఉంటున్న తెలుగు వాళ్ళది ఇది. బ్రో ఏంటంటే ఇక్కడ చాలా కష్టపడతాడు, ఉన్నాడో లేడో. బ్రో ఉన్నావా?
సో ఎలా ఉంది గైస్ మీకు వీడియో అయితే? మీరు వీడియో చూస్తానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఎడిటింగ్ చేయడానికి చాలా దోలు తీరిపోయింది ఈ వీడియోకి మాత్రం. మొత్తం ఆల్మోస్ట్ 70% వాయిస్ ఓవరే ఉంటుంది. నిజంగా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం నచ్చలేదు, బట్ అయినా కానీ చేశాను. చాలా రోజులు అవుతుంది వాయిస్ ఓవర్ ఇచ్చి. మన కంటెంట్ రెగ్యులర్గా లైవ్ వాయిసే ఉంటుంది. బట్ చెప్తున్నాను, I promise, next వచ్చేసి నేను కంపాలా వెళ్తున్నాను. కంపాలా వెళ్ళంగానే మైక్ ఎట్టి పరిస్థితుల్లో ఒక మైక్ అయితే తీసుకుంటాను. ఆ మైక్ ద్వారా ఇంకా బెటర్ వీడియోస్ అయితే చేస్తాను. ఇంకొక విషయం అండి, నన్ను ఈ జింజా సిటీలో, ఇప్పుడు నేను ఎక్కడైతే జింజాలో ఉన్నానో, మన తెలుగువారు ఎంతగానో ఆదరించారు. నిజంగా ఏంటండి బాబు, నేను ఇండియాలో ఉన్నానా ఉగాండాలో ఉన్నానా అని నాకే అనిపించట్లా. ఒకళ్ళైతే నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు, చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి. సో ఫుడ్ పెట్టి అసలు ఎంతగానో ఆతిథ్యం ఇచ్చి, మన తెలుగోడు ఒకటండి, ఇక్కడ నేను యూట్యూబర్ అని కాదు మ్యాటరు, ఒక తెలుగోడు సైకిల్ వేసుకుని వచ్చాడని చెప్పి వాళ్ళంతా కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ఒక యూట్యూబర్ అనేది పక్కన పెట్టేసండి, చాలామంది వస్తూ ఉంటారు, అది వేరు. ఒక తెలుగోడు సైకిల్ వేసుకుని వచ్చాడని చెప్పి వాళ్ళు చెప్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అడిగాను వాళ్ళని, ఎందుకండి ఇంత అభిమానం నా పైన అంటే, నువ్వు సైకిల్ వేసుకొని ఎక్కడి నుంచో వచ్చావు, అది మన తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం అని చెప్పారు. ఒకటండి, ఒక తెలుగోడిగానే ఫీల్ అవుతున్నాను నేను ఎప్పుడు కూడా. సో చాలా ఆనందంగా ఉంది, వాళ్ళు చూపించిన సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను. నెక్స్ట్ వీడియో కంపాలా వరకు వెళ్తాము రైడ్, ఈ జింజా నుంచి ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం. మరి వీడియో నచ్చితే ఎప్పట్లా లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ అయితే చేసేయండి. సబ్స్క్రైబ్ చేశారనుకోండి, ఒక మిలియన్ సబ్స్క్రైబర్స్ అయ్యారనుకోండి, నా దోలు కూడా తీరిపోయింది, నా ఆశ కూడా చచ్చిపోద్ది అని అనుకుంటున్నాను. ఉంటాను, బాయ్ బాయ్.